బాబు, 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది?
5 సంవత్సరాలను బాగానే ఉంది జగన్ పాలన.
మీకు అంతకుముందు చంద్రబాబు నాయుడు పరిపాలనకి ఇప్పటికి ఏమన్నా తేడాలు చూసారా? ఎవరిది బాగుంది అనిపిస్తుంది?
చాలా తేడా ఉంది అందుకు ముందుకు ఇప్పుడుదే మంచిది.
అంటే మీకు ఏమేమి వచ్చింది? మీకు ఈ ప్రభుత్వం వల్ల మీరేమి లబ్ధి పొందారు?
అమ్మ ఒడి వచ్చింది, 18,000 వస్తుంది. అంటే పొలం లేదులే నాకు, అన్నీ ఏం పర్వాలే, అన్నీ వస్తుంది.
పెన్షన్ కానీ లేకపోతే ఇది పెన్షన్ ప్రతి చోట ఏమన్నా అంటే 1వ తారీఖు ఖచ్చితంగా ఇస్తున్నాం అంటున్నారు, అలాగే ఇస్తున్నారా 1వ తారీఖు?
పెన్షన్ వస్తుంది, వస్తుంది ఖచ్చితంగా 5 గంటలకే వచ్చి ఇస్తున్నారు.
ఓకే, 5 గంటలకి వస్తుంది. ఈ వాలంటీర్ పనితీరు, ఈ యొక్క సచివాలయాల్లో పెట్టినందుకు పనితీరు కానీ ఆ ప్రాంతాల్లో చుట్టుపక్కల ఎలా ఉంది మీకు?
చాలా బాగుంది, చాలా బాగుంది, బాగుంది. వారం రోజులు కూడా బాగుంది.
ఓకే, అయితే ఈ ప్రభుత్వంలో మీరు ఏదైతే మా ఆయన 9 నవరత్నాలు పెట్టారో అది అన్ని చేశారని మీరు చెప్తున్నారు.
అవును అవును.
ఇప్పుడు రాబోయే దానిలో కూడా ఏ ఉంటే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు? ఇప్పుడు దాకా ఇవి ఇచ్చారు, ఇది కూడా ఇస్తే బాగుంటుందని మీరేమనుకుంటున్నారు?
ఆయన మేనిఫెస్టోలో ఆయన మళ్ళీ ఏం చెప్తాడు?
అదే రేపు 18వ తారీఖు రాప్తాడులో పెట్టి చెప్తా అంటున్నారు.
అవును,
పలానా మీరు ఆ రైతులుగా మీరు ఏది ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఏదంటే ఇప్పుడు జరిగింది బాగానే ఉంది. తర్వాత ఆయన మేనిఫెస్టోలో ఏం చెప్తాడో అది చూద్దాం.
అయితే 2024లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
మీ వైఎస్ఆర్ఏ రావాలని.
Please subscribe dot news.